Find the lowest common multiple of 24, 36 and 40. LCM find out చేయాలి. 24, 36, 40కి LCM find out చేయాలి. ఇచ్చిన నెంబర్స్ని తీసుకుందాం. 24, 36, 40. 2తో డివైడ్ చేద్దాం. 2 1 జా 2, 2 2 జా 4, 2 1 జా 2, 2 8 జా 16, 2 2 జా 4, 2 0 జా 0. నెక్స్ట్ 2 6 జా 12, 2 9 జా 18, 2 10 జా 20, 2 3 జా 6, 3 అలానే ఉంచేసేయాలి. 2 5 జా 10. నెక్స్ట్ 3 తీసుకుందాం. 3 1 జా 3, 3 3 జా 9, 5 అలానే ఉంచేద్దాం. 3 5 ప్రైమ్ నెంబర్స్ కాబట్టి ఆపేసేయాలి. అన్నిటినీ రాసేసుకుందాం. 2 into 2 into 2, 3 into 3 into 5. ఇప్పుడు అన్నిటినీ మల్టిప్లై చేద్దాం. 2 into 2 4, 4 into 2 8, 8 into 3 24, 24 into 3, 3 4 జా 12, 2 1, 3 2 జా 6, 6 plus 1 7, 72 into 5, 5 2 జా 10, 1, 5 7 జా 35, 35 plus 1 36. Answer వచ్చేసి 360. ఇక్కడ 2 3 టైమ్స్ ఉంది, 3 2 టైమ్స్ ఉంది, 5 1 టైం. టోటల్ మల్టిప్లై చేస్తే 360.